గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి చొరవతో జూలై ఒకటో తారీఖు నుంచి తొంభై రోజులు స్పెషల్ మీడియేషన్ డ్రైవ్ అనేది దేశవ్యాప్తంగా జరగడం జరుగుతుంది. ఈ స్పెషల్ మీడియేషన్ డ్రైవ్ అంటే, ఈ మీడియేషన్ అంటే మధ్యవర్తిత్వం ద్వారా రాజీ పడదగ్గ కేసులు, అంటే ఏదైతే సెటిల్మెంట్కి ఆస్కారం ఉండే కేసులు అన్నింటినీ, కోర్టులో పెండింగ్ ఉండే కేసులు అన్నీ కూడా క్రిమినల్ మరియు క్రిమినల్లో కాంపౌండబుల్ కేసులు మరియు సివిల్ కేసులు, అంటే చెక్ బౌన్స్ కేసులు, ఆస్తి తగాదాలు, మనీ రికవరీ తగాదాలు, ఇవన్నీ ఎలాంటిదైతే సెటిల్మెంట్కి అవకాశం ఉండే కేసులు అన్నీ కూడా ఈ మీడియేషన్ సెంటర్కి రెఫర్ చేసి మధ్యవర్తిత్వం ద్వారా ఈ కేసులు పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. దానికోసం మన ఆత్మకూరు కోర్టు పరిధిలో ముగ్గురు ట్రైన్డ్ మీడియేటర్ న్యాయవాదులు ఉన్నారు. సో ఇక్కడ నుంచి సెటిల్మెంట్కి అవకాశం ఉన్న అన్ని కేసుల్ని కర్నూలు మీడియేషన్ సెంటర్కి పంపించి అక్కడి నుంచి మీడియేటర్స్కి రెఫర్ చేసి మధ్యవర్తిత్వం ద్వారా కక్షిదారులందరికీ వాళ్ళ పెండింగ్ ఉన్న కేసులు కోర్టులో ఎక్కువ రోజులు పెండింగ్ ఉండి కోర్టులో తిరగకుండా చాలా సులభ మార్గంలో పరస్పరం వాళ్ళకి వాళ్ళే కూర్చొని మాట్లాడి మీడియేటర్ గారి చొరవతో ఒక సెటిల్మెంట్కి వచ్చేలాగా జరగడం జరుగుతుంది. So district legal service authority గౌరవ జిల్లా న్యాయ జిల్లా న్యాయమూర్తి కబర్ది గారి నేతృత్వంలో, అలాగే డిఎల్ఎస్ఏ సెక్రటరీ శేషాద్రి గారి నేతృత్వంలో ఈ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఈ మీడియేషన్ డ్రైవ్ జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఆత్మకూరులో ఈ స్పెషల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తొంభై రోజులు జరుగుతున్న ఈ మీడియేషన్ డ్రైవ్ గురించి ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి, అలాగే కక్షిదారులందరూ కూడా ఈ మీడియేషన్ డ్రైవ్ని ఉపయోగించుకొని వాళ్ళ కేసుల్ని త్వరిత త్వరితగతిన సాల్వ్ చేసుకోవడానికి ఒక సువర్ణ అవకాశం కల్పిస్తూ ఉంది గౌరవ district legal service authority Kurnool. So ఈ సభాముఖంగా నేను అందరికీ, కక్షిదారులకు అలాగే ఆత్మకూరు ప్రజలకు అందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, ఈ మీడియేషన్ డ్రైవ్ను ఉపయోగించుకొని రాజీ తగ్గ కేసు, రాజీ పడదగ్గ కేసులు అన్నింటిలో కూడా మీడియేషన్ మాధ్యమం ద్వారా, మధ్యవర్తిత్వ మాధ్యమం ద్వారా వాళ్ళ కేసులన్నీ పరిష్కరించుకోవాలని ఈ స్పెషల్ నైంటీ డేస్ డ్రైవ్ని ఇంత వ్యయ ప్రయాసాల కోర్చు సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు, జిల్లా న్యాయస్థానం వారు చేస్తున్న ఈ ప్రోగ్రాంలో అందరూ బాగా భాగస్వాములయ్యి ఈ ప్రోగ్రామ్ని పెద్ద సక్సెస్ చేసి, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే లాభపడేది, మొట్టమొదటిగా లాభపడేది కక్షిదారులు, ప్రజలే. సో ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని కక్షిదారులు, ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.